ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. ఇందులో ఖాండవన దహనం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో చుట్టుపక్కల ఇంకా ఎక్కడ ఎవరూ కూడా బయటికి తప్పించుకునే విధంగా అటు అర్జునుడు ఇటు శ్రీకృష్ణుడు ఇద్దరం కూడా ఆ మంటలని చెలరేగలా చేస్తున్నారు. అగ్నేమో తన కాల్సిన ముందు దహించేస్తున్నాడు. ఇంద్రుడు ఎన్ని రకాలుగా ఆపుదామని చూస్తారో అవట్ల. అప్పుడు ఇంద్రుడు మిక్కిలి కోపించి తెల్లని ఏనుగుని ఎక్కి వారి ఇరువురు వైపు వచ్చాడు. రాక్షస సంహారి ఇంద్రుడు వేగంగా పిడుగులాంటి వజ్రాయుధాన్ని తీసి విడుస్తూ దేవతలతో వీరిద్దరూ చచ్చారులే అన్నాడు. దేవేంద్రునిచే పైకెత్తబడిన వజ్రాయుధాన్ని చూచి దేవతలందరూ అదే రీతిలో తమ తమ ఆయుధాలన్నీ పైకి తీసి పట్టుకున్నారు. యముడు కాలదండాన్ని, కుబేరుడు గదను, వరుణుడు పాశాన్ని, విచిత్రమైన వజ్రాన్ని చేతితో తీశాడు. స్కందుడు శక్తిని తీసుకుని మేరు పర్వతంలాగా నిశ్చలంగా నిలిచాడు. అశ్వినీ దేవతలు ప్రకాశించే ఓషధులను గ్రహించారు. ధాత ధనస్సును, జయుడు రోకలని, మహాబల సంపన్నుడు త్వష్ట ప్రజాపతి పర్వతాన్ని తీసుకుని యుద్ధానికి దిగారు. అంశుడు శక్తిని, మృత్యుదేవత గండ్రగొడ్డలని, అర్యముడు భయంకరమైన పరిగణను తీసుకుని యుద్ధంలో సంచరించారు. మిత్రుడు వాడి అంచుల చక్రాన్ని గ్రహించి ఎదురువచ్చాడు. పూష, భరుడు కోపించిన సవిత ధనస్సులు గ్రహించి శ్రీకృష్ణార్జునులను ఎదుర్కొన్నారు. రుద్రులు, వసువులు, బలసంపన్నులైన వాయువులు, విశ్వదేవులు, సాధ్యులు, ఇంకా ఇతరులైన దేవతలు తమ తమ తేజాలతో వెలిగిపోతూ శ్రీకృష్ణార్జునులను చంపాలని వివిధ ఆయుధాలను గ్రహించి వారి వైపు వచ్చారు. ఆ మహాసంగ్రామంలో ప్రళయకాలంలో ప్రాణులను మోహపరవశులను చేసే అపశకునాలు గోచరించాయి. దేవతాసహితుడైన ఇంద్రుని క్రోధాగ్నికి భయపడిన కృష్ణార్జునుడు జయింపశక్యం కాని ధనస్సులు దాల్చి యుద్ధ సన్నద్ధులయ్యారు. అనంతరం యుద్ధ విశారదులైనటువంటి వారిద్దరూ కోపించి వజ్ర సదృశ్యమైనటువంటి బాణాలతో అక్కడి దేవతలందరినీ కూడా గాయపరిచారు. దేవతలు అనేక విధాలుగా పదే పదే ప్రయత్నించినా ఫలించలేదు. భయంతో యుద్ధం విడిచి మరల ఇంద్రుని ఆశ్రయించారు. శ్రీకృష్ణార్జునులు దేవతలను నివారించడం చూచి ఆకాశంలోని ఋషులందరూ మిక్కిలి ఆశ్చర్యపోయారు. ఇంద్రుడు కూడా యుద్ధంలో వారి పరాక్రమాన్ని పదే పదే చూచి మిక్కిలి ప్రీతుడై తిరిగి వారితో యుద్ధం చేశాడు. అర్జునుని పరాక్రమం తెలుసుకొనటానికి ఇంద్రుడు మళ్లీ రాళ్ల వర్షాన్ని కురిపించాడు. అర్జునుడు మిక్కిలి అమర్షతో ఆ వర్షాన్ని బాణాల సహాయంతో నష్టపరిచాడు. విఫలమైన రాళ్ల వర్షాన్ని ఇంకా పెంచి ఇంద్రుడు అర్జునుడిపై కురిపించాడు. ఇంద్రకుమారుడు అర్జునుడు అది చూచి తండ్రికి సంతోషాన్ని కలిగిస్తూ వేగవంతమైన బాణాలతో ఆ రాళ్ల వర్షాన్ని నశింపజేశాడు. తరువాత అర్జునుడిని చంపాలని ఇంద్రుడు స్వయంగా తన చేతులతో మందర పర్వత శిఖరాన్ని చెట్లతో సహా పెకిలించి అర్జునుడిపై విసిరాడు. ఇది చూచి అర్జునుడు వేగంగా సూటిగా పోయే బాణాలతో ఆ పర్వత శిఖరాన్ని 1000 ముక్కలుగా చేశాడు. చీల్చబడిన ఆ పర్వత శిఖర రూపం ఆకాశం నుంచి విడి క్రింద పడే సూర్య చంద్ర గ్రహాల వలె ప్రకాశించింది. క్రిందికి పడిపోయే ఆ పర్వత శిఖరం వల్ల ఖాండవనంలోని ప్రాణులెన్నో చనిపోయాయి.
అలా పర్వత శిఖర ప్రాంతంలో ఖాండవనంలోని దానవులు, రాక్షసులు, ఏనుగులు, తక్షకులు, తరక్షకులు, భల్లూకాలు భయభ్రాంతులయ్యాయి. మదాన్ని స్రవించే ఏనుగులు, పెద్ద పులులు, సింహాలు, శివంగులు, మృగాలు, దున్నపోతులు, అనేక రకాలైన పక్షులు, మిగిలిన ప్రాణులు అన్నీ భయవిహ్వలాలై ఇటు అటు పరుగు తీశాయి. మండే వనాన్ని ఆయుధాలు పైకెత్తి నిలిచిన కృష్ణార్జునులను ఆ ప్రాణులన్నీ చూశాయి. ఉత్పాత ఆర్తనాదాలతో భయపడినట్లుగా ఉన్నాయి. అనేక విధాలుగా దహింపబడ్డ ఆ వనాన్ని ఉద్యతాయుతుడైనటువంటి శ్రీకృష్ణుడు చూసి ఆర్తనాదాలు చేశాయి. భయంకరమైన ఆ ఆర్తనాదాలచే, అగ్ని గర్జనలచే ఆకాశంలో ప్రళయకాల మేఘాలు గర్జించినట్లు ధ్వని పుట్టింది. అప్పుడు శ్రీకృష్ణుడు వారి వినాశనం కోసం తన తేజంతో ప్రకాశించే చక్రాన్ని వదిలాడు. ఆ చక్ర ప్రహరంచే దానవ నిశాచర క్షుద్ర ప్రాణులన్నీ కూడా ఖండ ఖండాలుగా తెగి క్షణకాలంలో అగ్నిలో పడ్డాయి. శ్రీకృష్ణుని చక్రం చీల్చివేయగా క్రొవ్వు రక్తంతో కూడినటువంటి ఆ రాక్షసులు సంధ్యాకాలంలోని ఎర్రటి మేఘాల్లా కనిపించారు. శ్రీకృష్ణుడు అక్కడ పిశాచాలను, పక్షులను, సర్పాలను, పశువులను వేల కొద్ది చంపుతూ యముని వలె సంచరించాడు. శత్రు సంహారకుడు శ్రీకృష్ణుడు మాటి మాటికి చక్రం విసురుతున్నాడు. అనేక ప్రాణులను చంపి చక్రం మళ్లీ మళ్లీ చేతిలోకి చేరుతోంది. ఆ విధంగా పిశాచ, రాక్షస, సర్పాలను చంపే సర్వ భూతాత్మకుడైనటువంటి శ్రీకృష్ణుడి రూపం భయంకరంగా మారిపోయింది. ఆ కలిసిన దానవగుణం అంతలోనూ శ్రీకృష్ణార్జునుడిని గెలిచే విజేత ఎవడూ కానరాలేదు. దేవతలందరూ వారి బలంతో ఖాండవవనాన్ని రక్షించలేక, దావాగ్నిని ఆర్పలేక ఓడిపోయి వెనుకకు తిరిగారు. ఇంద్రుడు వెనుతిరిగినటువంటి దేవతలను పరికించి చూచి శ్రీకృష్ణార్జును ప్రశంసిస్తూ మిక్కిలి సంతోషించాడు. దేవతలందరూ తిరుగుముఖం పట్టిన పిదప అశరీరవాణి గంభీర స్వరంతో ఇంద్రుడితో ఇలా అంది: ఇంద్ర, నీ స్నేహితుడు తక్షకుడు ఖాండవన దహన సమయంలో ఇక్కడ లేడు, కురుక్షేత్రానికి చేరాడు. కృష్ణార్జునుడు ఇరువురు కూడా యుద్ధంలో జయింప సఖ్యం కానివారు అని నా మాటగా తెలుసు. వీరు పూర్వదేవతలైన నరనారాయణులు. వీరి ఖ్యాతి స్వర్గం దాకా వ్యాపించింది. వీరి పరాక్రమం, బలం నీకు తెలుసు. వీరిని ముల్లోకాలలో జయింపగల వారెవరూ లేరు. వీరిరువురు పురాతనమైనటువంటి ఋషిశ్రేష్ఠులు. సుర, అసుర, యక్ష, రాక్షస, కిన్నర, పన్నగ, నర సముదాయాలకు పూజ్యులు. దేవతలతో కలిసి ఇక్కడి నుంచి వెళ్ళటం నీకు ఉచితం. ఖాండవన దహనాన్ని దైవ సంకల్పం అనుకో. ఆకాశం మాటలను విని అది నిజమని గుర్తించి క్రోధాసూయాలను వీడి ఇంద్రుడు స్వర్గానికి అప్పుడే బయలుదేరాడు. మహాత్ముడైన ఇంద్రుడు బయలుదేరగా చూచి దేవతలందరూ సేనలతో సహా అతనిని అనుసరించారు. సో ఇంక మొత్తం వెళ్ళిపోయారు. సేనలతో బయలుదేరిన ఇంద్రుడిని చూచి వీరశ్రేష్ఠుడైనటువంటి శ్రీకృష్ణార్జునుడు సింహనాదం చేశారు. ఇంద్రుడు ఆ ప్రదేశాన్ని విడి స్వర్గానికి బయలుదేరగా ఆనందించిన శ్రీకృష్ణార్జునుడు అత్యంత ప్రసన్నులై అడ్డు లేకుండా ఖాండవాన్ని దహింపజేశారు. బలమైన వాయువు మేఘాలను చల్లాచెదురు చేసినట్లు అర్జునుడు దేవతలందరినీ, ఖాండవన ప్రాణులను తన బాణాలతో చంపసాగాడు.
సవ్యసాచి బాణాలు వేసేటప్పుడు అతని బాణాల నుండి ఏ ప్రాణి బయటపడలేకపోయింది. మహాప్రాణులు కూడా అమోఘాస్త్రాలు గల అర్జునుని యుద్ధంలో చూడలేకపోయాయి. యుద్ధం ఎలా చేయగలవు? ఒక్కొక్కసారి అర్జునుడు ఒకే బాణంతో వందల కొద్ది ప్రాణులను చంపేవాడు. ఒక్కొక్క ప్రాణిని వందల కొద్ది బాణాలతో తుత్తునీయులు చేసేవాడు. ఆ ప్రాణులన్నీ విగత జీవులై యమునిచే ప్రత్యక్షంగా చంపడినట్లు అగ్నిలో పడ్డాయి. దుర్గమ స్థానాలలో ఉన్న, వనం సమీపాన ఉన్న శాంతి మాత్రం వాటికి లభించలేదు. పితృదేవలోకాలలోనికి ఖాండవన దహనంచే పుట్టినటువంటి వేడి ప్రవేశించింది. ప్రాణి సంఘాలన్నీ భయంతో దీనంగా ఆక్రోశించసాగాయి. ఎదిరింప సఖ్యం కాని ఏనుగులు, తరక్షకులు, మృగాలు అన్ని రోధించసాగాయి. ఆ గగ్గోలుతో గంగలోను సముద్రాలలోనూ సంచరించే చేపలన్నీ భయపడ్డాయి. ఆ వనంలో నివసించే విద్యాధరులు కూడా భయపడ్డారు. ఆ సమయాన్ని అర్జునుని, శ్రీకృష్ణుని ఎవరునూ కన్నెత్తి చూడలేకపోయారు. ఇంకా యుద్ధానికి శక్తి ఎక్కడుంది? రాక్షస, దానవ, సర్పజాతులతో ఎవరికైనా గుంపు కట్టి బయటకు వస్తుంటే శ్రీకృష్ణుడు వారిని అందరిని కూడా చక్రంతో ఖండించారు. పెద్ద పెద్ద శరీరాలు గల ఆ ప్రాణులన్నీ కూడా చక్రవేగం వల్ల ప్రాణాలు కోల్పోయి శరీరం ముక్కలై అగ్నిలో పడ్డాయి. ఆ జీవుల క్రొవ్వు, రక్తం, మాంసాలతో తృప్తి నొందినటువంటి అగ్నిదేవుడు ఆకాశచారి అయి ధూమం లేకుండా ప్రకాశించాడు. ఆయన కన్నులు, నాలుక, ముఖం గొప్ప తేజంతో వెలిగిపోయాయి. పైకి లేచిన కేశాలతో అగ్ని ప్రకాశించాడు. పింగళవర్ణ నేత్రుడయ్యాడు. ప్రాణుల క్రొవ్వును తాగాడు. కృష్ణార్జునుడు ఇచ్చినటువంటి ఆ భోజన రూపమైనటువంటి అమృతం గ్రోలి అగ్ని మరింతగా తృప్తి చెందాడు. గొప్ప శాంతిని పొందాడు. ఆ సమయంలో తక్షకుని ఇంట దాగి బయటకు పారిపోయే మయుడనే రాక్షసుడిని శ్రీకృష్ణుడు చూశాడు. గాలి సారథిగా గల అగ్ని మూర్తిమంతుడై జటలు దాల్చి మేఘంతో సమానంగా గర్జిస్తూ వారిని దహిస్తానని ప్రార్థించాడు. మయుడు దానవేంద్రుల ఉత్తమ శిల్పి అని గుర్తించి వాసుదేవుడు చక్రం చేతిలోకి తీసుకుని చంపాలని నిలబడ్డాడు. ఒకవైపున శ్రీకృష్ణుని, మరి ఒక వైపున బూది చేయ సిద్ధమైనటువంటి అగ్నిని మయుడు చూశాడు. వెంటనే అర్జునుడిని శరణవేడి రక్షింపమని ప్రార్థించాడు. భయయుక్తమైనటువంటి కంఠస్వరాన్ని విన్న అర్జునుడు అతనికి ప్రాణదానం చేస్తూ భయపడవద్దని అన్నాడు. అర్జునుని మనసులో దయ కలిగింది. నీవు భయపడవలదని తిరిగి అర్జునుడు అతనిని ఊరడించాడు. అర్జునుని శరణులో చేరినటువంటి నముచి సోదరుడైనటువంటి మయుణ్ణి శ్రీకృష్ణుడు చంపడానికి ఇష్టపడలేదు. అగ్ని కూడా దహించలేదు. శ్రీకృష్ణ అర్జునుడితో రక్షింపబడి ఇంద్రుని ఆక్రమణకు దూరమైనటువంటి ఆ కాండవనాన్ని అగ్ని 15 రోజులు దహించాడు. ఆ ఖాండవన దహనంలో అగ్ని ఆరుగురిని దహించలేదు. ఎవరెవరంటే అశ్వసేనుడు, మయుడు, 4 శరజ్ఞాల. ఇక్కడ సమ్ ప్రింటింగ్ ఏదో తేడా వచ్చినట్టుందండి. ఆరుగురిని చంపలేదంట. ఒకళ్ళు అశ్వసేనుడు, 2 మయుడు, 4 శరజ్ఞాలు. ఇక్కడ తాపుతున్నాను. నెక్స్ట్ కూడా మరలా అదే ఇచ్చాడండి. శరజ్ఞ కాలనీ అని ఇస్తున్నాడు. అశ్వసేనుడు, రాక్షసుడు మయుడు, శరజ్ఞ కాలనీ. ఓకే, 4 పక్షి పిల్లలంట అవి. సరే, రేపు డీటెయిల్గా మరలా వీడియో ఇద్దాం, ఓకేనా?